ఇది ఒక చిన్న దేశం. ఇది ప్రపంచంలోనే మొదటి క్రైస్తవ దేశంగా గుర్తింపు పొందింది. శతాబ్దాల నాటి చారిత్రక ఆలయాలు, హిమపాత పర్వతాలు మరియు మనసు పరవశించే ప్రకృతి అందాలు ఉన్న ఈ దేశం పేరే ఆర్మేనియా. మీరు ఎప్పుడైనా ఈ దేశం గురించి విన్నారా? అది ఏ ఖండంలో ఉంది? ఎందుకు మన భారతదేశంతో దీపమైనటువంటి సంబంధాలు ఉన్నాయి? అక్కడి సంస్కృతి, ఆచారాలు మరియు భోజనాలు ఎలా ఉంటాయి? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వీడియోలోకి వెళ్ళే కంటే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. ఆర్మేనియా ఇది పశ్చిమ ఆసియా మరియు తూర్పు యూరోప్ మధ్యలో ఉన్నటువంటి ఒక భూపరివేష్టిత దేశం, అంటే ల్యాండ్ లాక్డ్ కంట్రీగా చెప్పవచ్చు. అంటే ఈ దేశానికి చుట్టూ ఎటువంటి సముద్రం ఉండదు. ఇది నాలుగు దేశాలతో సరిహద్దులు పంచుకుంటుంది. ఉత్తరాన జార్జియా, తూర్పున అజర్బైజాన్, దక్షిణాన ఇరాన్, పడమర తుర్కియేతో సరిహద్దులు పంచుకుంటుంది. దేశ రాజధాని యెరెవాన్. ఇది ఒక అందమైన నగరం, హిమపాత పర్వతాల మధ్యలో ఉంటుంది. అర్ అర్మేనియాలో చాలా పర్వతాలు, లోయలు, సరస్సులు ఉన్నాయి. ఇది ఒక పర్వత ప్రాంత దేశం. ప్రసిద్ధి చెందిన మౌంట్ ఆరారాట్ ఈ ప్రాంతానికి చాలా ప్రత్యేకమైనటువంటి గుర్తింపుగా తీసుకురంది. అదేవిధంగా ఇది ఇప్పుడు తుర్కియో దేశంలో ఉన్న అర్మేనియన్లు దానిని తమ జాతీయ గౌరవంగా పరిగణిస్తారు. అలాగే అర్మేనియాలోని సేవాన్ సరస్సు అనేది దేశంలోని అతిపెద్ద జలాశయం. ఇది చాలా అందమైన పర్యాటక ప్రాంతం. అర్మేనియాలో నాలుగు ఋతువులు ఉంటాయి: వేసవికాలం, శీతాకాలం, వసంతకాలం, శరదృతువు. అదేవిధంగా శీతాకాలంలో మంచుతో కప్పబడినటువంటి పర్వతాలు, వేసవిలో ఆకుపచ్చ అడవులు ఈ దేశాన్ని నిజంగా ఒక స్వర్గంగా మార్చేస్తాయి. ఇది పెద్ద దేశం కాదు, కానీ దీని విస్తీర్ణం సుమారు మూడు వందల చదరపు కిలోమీటర్లుగా ఉంటుంది. కానీ దీని చరిత్ర, సంస్కృతి మాత్రం ఎంతో గొప్పగా ఉంటాయి. ఆర్మేనియా చరిత్ర. ఆర్మేనియా పూర్తిగా రాశిగా పదివేలు సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది ప్రపంచంలోనే పురాతన నాగరికతల్లో ఒకటి. సుమారు మూడు వేల బీసీ కాలంలో ఇక్కడ హురియాన్, ఉరార్టు వంటి ప్రాచీన రాజ్యాలు ఏర్పడ్డాయి. ఉరార్టు సామ్రాజ్యం అర్మేనియాలోని తొలితర రాజ్యాల్లో ఒకటి. తరువాత కింగ్ టిగ్రానెస్ the great ఆధ్వర్యంలో ఒకటవ శతాబ్దం బీసీలో ఆర్మేనియా చాలా శక్తివంతమైన రాజ్యంగా ఎదిగింది. ఆ కాలంలో ఇది మధ్యప్రాచ్యం మొత్తం మీద తన ఆధిపత్యం కొనసాగించింది. కానీ తర్వాత అనేక శతాబ్దాల పాటు ఆర్మేనియా పలు సామ్రాజ్యాల మధ్య విభజించబడింది. పర్షియన్ సామ్రాజ్యం, రోమన్లు, బైజాంటైన్, అరబ్బులు, మంగోళ్ళు, ఒట్టోమాన్ మరియు రష్యా సామ్రాజ్యాలు దీనికి పాలించాయి. ప్రతి దాడిలో దేశం కలతికి గురైనప్పటికీ అర్మేనియన్లు తమ సంస్కృతి, భాష మరియు విశ్వాసాన్ని కాపాడుకున్నారు. ఆర్మేనియా ప్రపంచ చరిత్రలో ఒక ముఖ్య ఘట్టానికి ప్రాతినిధ్యం వహించింది. ఈ దేశానికి ప్రపంచంలో తొలిసారిగా క్రైస్తవాన్ని అధికారిక మతంగా ప్రకటించడం జరిగింది.
ఇది మూడు వందల ఒకటి ఏడీలో Saint Gregory the Illuminator of ఆధ్వర్యంలో జరిగింది. రోమ్కి కూడా ముందుగా ఆర్మేనియా క్రైస్తవ దేశంగా మారింది. ఆ తర్వాత శతాబ్దాల్లో దేశం పలు యుద్ధాలకి, ఆక్రమణలకి గురైంది. పంతొమ్మిది వందల పదహైదులో ఒట్టోమన్ టర్కిష్ సామ్రాజ్యం అర్మేనియన్లపై దాడులు మొదలుపెట్టింది. చాలా ఘోరమైన అర్మేనియన్ జన సమూహం జరిగింది. ఈ ఘటనలో ఒక మిలియన్కి పైగా అర్మేనియన్లు ప్రాణాలు కోల్పోయారు. ఇది ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా ఉంది. కొన్ని దేశాలు దీనిని గణనీయమైన హత్యగా గుర్తించాయి. పంతొమ్మిది వందల ఇరవైలో ఆర్మేనియా సోవియట్ యూనియన్లో భాగంగా మారింది. చివరికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ పతనం తర్వాత ఆర్మేనియా స్వతంత్ర దేశంగా మారింది. అప్పటి నుంచి ఆర్మేనియా వరకు ఆర్మేనియా తన గుర్తింపును తిరిగి పొందేందుకు కృషి చేస్తోంది. చరిత్రలో ఎన్నో బాధలు ఎదుర్కొన్న ఈ దేశం, ఈ దేశ ప్రజలు మాత్రం తమ సంస్కృతి మీద గర్వంతోనే నిలిచేవారు. చిన్న దేశమైన గొప్ప చరిత్ర కలిగి ఉన్నటువంటి దేశం ఆర్మేనియా. ఆర్మేనియా కల్చర్ మరియు ట్రెడిషన్స్. ఆర్మేనియా దేశం చిన్నదైనా దీని సంస్కృతి మాత్రం ఎంతో గొప్పది, గాఢమైనది. ఇది వేల సంవత్సరాల చరిత్రతో ముడిపడి ఉంది. ఆర్మేనియా యొక్క భాష, అర్మేనియన్లు మాట్లాడే భాష ప్రముఖమైనగా అర్మేనియన్. ఇది ఇండో యూరోపియన్ భాషకు సంబంధించింది. అర్మేనియాకు ప్రత్యేకమైన అక్షరాలు ఉంటాయి. ఈ అక్షరాలు ఐదవ శతాబ్దంలో సెయింట్ మెస్రోబ్ మస్టోష్ అనే మహానుభావుడు రూపొందించాడు. సంప్రదాయాల విషయానికి వస్తే అర్మేనియన్లు సంప్రదాయాలు మరియు కుటుంబ విలువలపై చాలా గౌరవం కలిగి ఉంటారు. పెళ్ళిళ్ళ విషయంలో అర్మేనియన్లు పెళ్ళిళ్ళు అత్యంత సంప్రదాయబద్ధంగా జరుగుతాయి. వధువు, వరుడు ప్రత్యేక దుస్తులు ధరిస్తారు. మ్యూజిక్, డ్యాన్స్, కుటుంబ సంబరాలు ఈ వేడుకలో భాగంగా చూడవచ్చు. ఫెస్టివల్స్ విషయంలో వార్దా వార్, ఇది నీటితో ఆడే పండుగ. ప్రజలు ఒకరిపై ఒకరు నీళ్లు చల్లుకుంటారు. జాన్లూర్, ఇది ధాన్యాల పండుగ. ప్రకృతిని ఆరాధించడమే లక్ష్యం. ఇక్కడ అర్మేనియన్లు సంగీతాన్ని, నృత్యాన్ని ఎంతో ప్రేమిస్తారు. డూడూక్ అనే పూర్వకాల వాయిద్యం యునెస్కో వారసత్వ సంపదగా గుర్తించబడింది. వారి నృత్యాలు శక్తివంతంగా ఉంటాయి. సంప్రదాయ దుస్తులతో వేగంగా కాళ్ళు కదిలిస్తూ ఆడుతారు. ఇక్కడ ట్రెడిషనల్ డ్రెస్సులు, వారి సాంప్రదాయ దుస్తులు రంగురంగులుగా చీరలాగా కాకుండా ప్రత్యేకమైనటువంటి పొట్టి మీద జాకెట్తో ఉంటాయి. పురుషులు మరియు మహిళలు ప్రత్యేక జతలుగా ఉన్న దుస్తులను వేడుకలో ధరిస్తారు. అర్మేనియన్లకు అతిథి దేవోభవ అన్న భావన ఉంటుంది. వారు అతిథులను ఎంతో గౌరవిస్తూ ఉంటారు. అర్మేనియన్లు కార్పెట్ల తయారీలో ప్రసిద్ధి చెందింది. ఇది వారి సాంప్రదాయ కళలో ఒకటి. ప్రతి డిజైన్ వారి చరిత్రను ప్రతిబింబిస్తుంది. అర్మేనియాలో ప్రాచీన సాహిత్యం, ధ్యానాత్మక కవిత్వం, అదేవిధంగా ధ్యాన రచనలు వంటివి ప్రసిద్ధి చెందినవి.
సాంప్రదాయక సాహిత్యంలో ధార్మిక భావాలు ఎక్కువగా ఉంటాయి. సంస్కృతి అంటే కేవలం పండుగలు మాత్రమే కాదు, అది జీవనశైలి. ఆర్మేనియా సంస్కృతి చూస్తే అది మన భారతీయ సంస్కృతిలాగా కుటుంబం, కట్టుబాట్లు, గౌరవం, ఆతిథ్యంతో నిండి ఉంటుంది. ఆర్మేనియా రిలీజియన్. ఆర్మేనియా ప్రపంచ దేశాల్లో ప్రధానమైన మలు మైలురాయిగా నిలిచింది. ఇది క్రైస్తవ ధర్మాన్ని అధికారికంగా అంగీకరించిన ప్రపంచంలో మొట్టమొదటి దేశం. ఇది క్రీస్తు శకం మూడు వందల ఒకటో సంవత్సరంలో జరిగింది. రోమన్ సామ్రాజ్యం కంటే ముందే ఆర్మేనియా క్రైస్తవ దేశంగా మారింది. ఈ మార్పుకు ముఖ్య కారణం సెయింట్ గ్రిగోరీ the illuminator. ఆయన అర్మేనియాకు క్రైస్తవాన్ని పరిచయం చేశారు. ఆయనకు వారు జ్యోతి ప్రదాత అనే గౌరవం ఇచ్చారు. అర్మేనియాలో అర్మేనియా అపోస్టోలిక్ చర్చ్ అనే ప్రత్యేక క్రైస్తవ మత విభాగం ఉంది. ఇది ఒక ప్రాచీన మరియు స్వతంత్ర చర్చ్. అర్మేనియాలోని చాలామంది ప్రజలు ఇప్పటికీ ఈ చర్చ్ను అనుసరిస్తారు. దేశవ్యాప్తంగా వేలాది చర్చిలు ఉన్నాయి. ఇవి చరిత్రలో ఎన్నో శతాబ్దాల నుండి నాటి నిర్మాణాలుగా చూడవచ్చు. అందులో ముఖ్యమైనది హెచ్మి యాజిన్ క్యాథడ్రల్. ఇది ప్రపంచంలోనే ప్రాచీనమైన క్రైస్తవ క్యాథడ్రల్ అని చెబుతారు. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించబడింది. ఇది అర్మేనియన్ చర్చ్ యొక్క ప్రధాన కేంద్రం. అర్మేనియాలో మీరు చూసే ప్రతి గ్రామంలో, ప్రతి పర్వత తలపై ఒక చర్చ్ ఉంటుంది. ఇంకా ప్రత్యేకమైన విషయం ఏమిటంటే కచ్చార్లు. ఇవి రాతితో చెక్కబడినటువంటి క్రాస్ గుర్తులు. ఇవి అర్మేనియన్ ఆధ్యాత్మిక కళలను ప్రతిబింబిస్తాయి. రిలీజియన్ అంటే అర్మేనియన్లకు కేవలం మతం కాదు, అది వారి జీవనంలో భాగంగా చూడవచ్చు. వాళ్ళ ఉత్సవాలు, సంగీతం, కళ, ఆచారాలన్నీ క్రైస్తవ నమ్మకాలతో ముడిపడి ఉంటాయి. అందుకే అర్మేనియాను ఒక ఆధ్యాత్మిక దేశంగా పిలవవచ్చు. అయితే అర్మేనియన్లు చాలా గొప్పగా జరుపుకునే పండుగ ఏదైనా ఉందంటే అది క్రిస్మస్గా చెప్పవచ్చు. ఆర్మేనియా ఫుడ్. అర్మేనియాలో భోజనంలో తాజా కూరగాయలు, మాంసాహారం, పండ్లు మరియు అవిరి నిర్భర రుచుల మిశ్రమం కలిగి ఉంటాయి. ముఖ్యంగా లావాష్. ఇది అర్మేనియాలో ప్రత్యేకమైనటువంటి సన్నటి బ్రెడ్. ఇది యునెస్కో వారసత్వ జాబితాలో కూడా చేరింది. పెద్ద బగ్గర పొయ్యిలో దీన్ని తయారు చేస్తారు. ఇది ప్రతి భోజనానికి ముఖ్యమైన భాగం. ఖోరోవాట్స్. ఇది అర్మేనియన్ బార్బిక్యూ మాంసాన్ని కాల్చి రుచికరంగా తయారు చేస్తారు. ప్రతి పండుగకు ఫ్యామిలీ గెట్స్ టుగెదర్కు ఇది తప్పనిసరి. అదేవిధంగా డోల్మా, డల్లి ఉల్లికాయలతో కూరగాయల మిశ్రమాన్ని చుట్టి వేపే వంటకం. ఇది అర్మేనియాలో బాగా ప్రాచుర్యం ఉంది. హరిస్సా. ఇది ఒక స్పెషల్ ఫెస్టివల్ డిష్. గోధుమలు, చికెన్ కలిపి గంటల తరబడి వండుతారు. ఇది మృదువుగా, నెమ్మదిగా ఉంటూ చల్ చక్కటి ఆహారంగా చెప్పవచ్చు. డెజర్ట్స్, తీయని పదార్థాలు, గట్నిక్ మిఠాయిలు.
ప్లాకావా తేనెతో డ్రై ఫ్రూట్స్తో చేసినటువంటి స్వీట్ డ్రింక్స్. అర్మేనియాలో పండ్ల రసాలు, డ్రై ఫ్రూట్స్తో చేసినటువంటి జ్యూస్లు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఆర్మేనియా కూడా ప్ర ప్రసిద్ధి చెందినటువంటి వైన్ ఉత్పత్తిదారుల్లో ఒకటిగా చెప్పవచ్చు. అరేని అనే ప్రాంతం ఇది ప్రాచీనమైన వైన్ తయారీ కేంద్రం. ఇక్కడ ఆరు వేల ఏళ్ల క్రితం నుంచే వైన్ తయారీ ఉన్నట్టు ఆధారాలు చెబుతున్నాయి. ఒకసారి అర్మేనియాకు వెళ్తే అక్కడి ఫుడ్ రుచులు ఎప్పటికీ మర్చిపోలేరు. భోజనం మాత్రమే కాదు, ఇది అక్కడి సంస్కృతిలో ఒక భాగంగా చెప్పవచ్చు. Armenia economy and life style. ఇది ఇరవై ఒకటవ శతాబ్దంలో ఒక అభివృద్ధి చెందుతున్న దేశం. రాజధాని యెరెవాన్. ఇది అర్మేనియాలోని సాంస్కృతిక, రాజకీయ మరియు సంప్రదాయబద్ధమైనటువంటి ఆర్థిక కేంద్రంగా చెప్పవచ్చు. యెరెవాన్ ఒక ఆధునిక నగరం. అయితే ఇక్కడ పెద్ద పెద్ద రోడ్లు, షాపింగ్ మాల్లు, టెక్ కంపెనీలు, కాఫీ షాపులు, ఆర్ట్ గ్యాలరీలు అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. ఇక ఎకానమీ విషయానికి వస్తే అర్మేనియాలో ప్రధానంగా ఇవే ముఖ్యమైన రంగాలు ఏమిటంటే టెక్నాలజీ మరియు IT సేవలు, వైద్య రంగం, వైన్ మరియు ఫుడ్ ఎక్స్పోర్ట్ వంటి. మరీ ముఖ్యంగా టూరిజం చాలా అభివృద్ధి చెందినటువంటి విషయం. సిలికాన్ మౌంటైన్ అనే పేరు అర్మేనియాలోని నూతన టెక్నాలజీ హబ్ కోసం వినిపిస్తోంది. యువత నూతన ఆవిష్కరణతో ముందుకు సాగుతోంది. ఇక విద్యా వ్యవస్థ విషయానికి వస్తే అర్మేనియాలో విద్యను చాలా విలువగా భావిస్తారు. చాలామంది యువత విదేశాల్లో చదవడానికి వెళ్తారు. అలాగే అక్కడ ఉద్యోగాలు చేస్తారు. నగర జీవితం మరియు గ్రామీణ జీవితం ఎలా ఉంటాయంటే యెరెవాన్ మరియు ఇతర ప్రధాన నగరాల్లో ఆధునిక జీవితం కనిపిస్తుంది. కానీ గ్రామాల్లో ఇప్పటికీ సాంప్రదాయ పద్ధతులు కనిపిస్తాయి. పర్వత ప్రాంతాల్లో జీవనం చాలా ప్రశాంతంగా ఉంటుంది. పరిశుభ్రత విషయానికి వస్తే ఆర్మేనియా ఒక బహుభాష, బహు మత దేశం. కానీ చాలా భద్రతా పరంగా ప్రశాంతంగా ఉంటుంది. టూరిస్టులకు అనుకూలంగా ఉంటుంది ఈ దేశం. యువత ఇప్పుడు సోషల్ మీడియా, స్టార్టప్స్, అదేవిధంగా మోడర్న్ ట్రెండ్లపై ఫోకస్ పెట్టింది. కానీ వాళ్ళు తల్లిదండ్రులను గౌరవించడంలో ఇంకా సాంప్రదాయబద్ధంగానే ఉంటారు. ఆర్మేనియా చరిత్రతో కూడిన దేశం. కానీ భవిష్యత్తుపై దృష్టి పెట్టిన యువతతో నిండినటువంటి దేశం కూడా చెప్పవచ్చు. అయితే అర్మేనియాలో ఇంకా చాలా చూడదగ్గవి చాలా ఉన్నాయి. అర్మేనియాలో టూరిస్ట్ ప్లేసెస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు అర్మేనియాలో చాలా టూరిస్ట్ ప్లేసెస్లో ముఖ్యమైనవి సెవాన్ సరస్సు వంటివి చెప్పవచ్చు. ఇది పర్వతాల సరస్సుల మరియు చారిత్రక గుహల మరియు అద్భుతమైన ఆలయాల దేశం. ఇది చిన్న దేశమైనప్పటికీ ప్రతి కోణంలో సౌందర్యం నిండిపోయి ఉంటుంది. సెవాన్ సరస్సు ఇది అర్మేనియాలోనే కాదు, కావస్కస్ ప్రాంతంలోనే అతిపెద్ద హైలాండ్ సరస్సు. దీన్ని అర్మేనియన్ సముద్రం అని కూడా అంటారు. ఇక్కడ బోటింగ్, స్విమ్మింగ్, ఫిషింగ్ చాలా ప్రసిద్ధం. సరస్సు మధ్యలో ఉన్న సెవాన్ మానిస్టరీ కూడా చూడదగ్గది. Geghard monastery UNESCO world heritage సైట్గా గుర్తించినటువంటి ఈ మానిస్టరీ ఇది కొండల్లోకి చెక్కిన ఆలయం. దేవుని బాణం అనే అర్థంతో గెగార్డ్ అనే పేరు వచ్చింది.
గార్నీ టెంపుల్, ఇది ప్రాచీన పగన్ ఆలయం, గ్రీకు శైలి నిర్మాణంలో ఉంటుంది. ఇది క్రైస్తవ మతం రాకముందు అర్మేనియాలో మిగిలిన కొన్ని ఆలయాల్లో ఒకటి. టీటెవ్ మానిస్టరీ, అద్భుతమైన కొండ ప్రాంతాల్లో ఉన్న ఈ ఆలయం దాని చుట్టూ ఉన్న ప్రకృతితో కలిసిపోయి మనసును తాగుతూ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళాలంటే ప్రపంచంలోనే ఎక్కువ పొడవైన కేబుల్ కార్ను ప్రయాణించాలి. ఇది కూడా ఒక అద్భుత అనుభవంగా చెప్పవచ్చు. డిలీజాన్ నేషనల్ పార్క్, అర్మేనియాలోని ఓల్డ్ టౌన్ అని పిలిచే ఈ ప్రాంతం ప్రకృతి ప్రేమిలకు ప్రేమికులకు స్వర్గధామం లాంటిది. అడవులు, జలపాతాలు, పర్వత మార్గాలు ప్రతి మూల కూడా ఫోటోలకు పర్ఫెక్ట్ అట్రాక్షన్గా ఉంటాయి. నోరవాంక్ మానెస్టరీ, ఎరుపు రాళ్ల కొండల మధ్య ఉన్నటువంటి ఈ మానెస్టరీ నిజంగా ఒక ఆర్కిటెక్చర్ మాస్టర్ పీస్లా చెప్పవచ్చు. ఎరెవాన్ నగరం, ఎరెవాన్ నగరం రాజధాని నగరంలో చూడవలసిన ప్రదేశాలు ఏమైనా ఉన్నాయంటే Republic Square, Cascade complex, Matenadaran, పాత మానిస్టరీ గ్రంథాలయం లాంటి ఇది, జోనోసైడ్ మెమోరియల్ వంటివి. మౌంట్ అరారత్, ఇది అర్మేనియాలో లేదు, కానీ అర్మేనియా నుంచి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది అర్మేనియన్ జాతి చిహ్నంగా మారింది. బైబిల్ ప్రకారం నోవా నౌక మౌంట్ అరారత్ మీదే ఆగిందని చెబుతారు. అర్మేనియాలో ప్రతి మలుపు, ప్రతి కొండ శిఖరం ఒక అద్భుతమైనటువంటి చరిత్రను చెబుతుంది. ఇది చరిత్రతో నిండిన దేశం మాత్రమే కాదు, ప్రకృతి ప్రేమికులకు, ఫోటోగ్రాఫర్లకు శాంతంగా వివరించాలనే ఒక రహస్య రత్నంలా ఉంటుంది. ఒకసారి వెళితే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనే ఒక కోరిక పుట్టుతుంది ఈ దేశానికి వెళ్ళాలంటే. ఆర్మేనియా మరియు ఇండియా మధ్య రిలేషన్షిప్. ఆర్మేనియా మరియు భారతదేశం మధ్య ఉన్న సంబంధాలు, ఇది ఒక చిన్న దేశమైన భారతదేశంతో దీపమైన చారిత్రక మరియు సాంస్కృతిక బంధాలు కలిగి ఉంది. ప్రాచీన బంధం ఏమైనా ఉందంటే కొన్ని శతాబ్దాల క్రితమే అర్మేనియన్ వ్యాపారులు భారతదేశంలోని తెలంగాణ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ వంటి ప్రాంతాల్లో స్థిరపడ్డారు. ఓల్డ్ హైదరాబాద్ పదిహేడవ శతాబ్దంలో అర్మేనియన్లు ఉండేవారు. వారి సమాధులు ఇంకా అక్కడ కనిపిస్తాయి. ఆర్మేనియా స్వతంత్ర దేశంగా మారిన తర్వాత భారతదేశం పంతొమ్మిది వందల తొంభై రెండులో అధికారికంగా దాన్ని గుర్తించింది. నేడు హైదరాబాద్లోని అనేక టెక్ కంపెనీల్లో అర్మేనియన్లు విద్యార్థులు మరియు ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇటీవల ఆర్మేనియా భారత్ మధ్య రక్షణ ఒప్పందాలు జరిగింది. భారత్ అర్మేనియాకు కొన్ని రక్షణ పరికరాలు, ఆయుధాలను కూడా సరఫరా చేసింది. చాలామంది అర్మేనియన్లు విద్యార్థులు భారతదేశంలో మెడికల్ మరియు ఇంజనీరింగ్ చదువుతున్నారు. అలాగే భారతీయ పర్యాటకులు అర్మేనియాకు వెళ్తున్నారు, ప్రత్యేకంగా ఏరవాన్ నగరాన్ని మరియు చారిత్రక ఆలయాలను చూసేందుకు. ఇండియన్ సినిమాలు, సంగీతం మరియు ఫుడ్ అర్మేనియాలో ఎంతో ఆదరణ పొందాయి. అక్కడ కొన్ని బాలీవుడ్ పాటలు కూడా పబ్లిక్ ప్లేసుల్లో వినిపిస్తాయి. భవిష్యత్తులో ఈ రెండు దేశాల మధ్య వాణిజ్యం, విద్య, టూరిజం మరియు టెక్నాలజీ రంగాల్లో ఇంకా బలమైన భాగస్వామ్యం ఏర్పడే అవకాశం ఉంది. ఒక దేశాన్ని ప్రేమించాలంటే దాని బంధాలను కూడా గుర్తించాలి. ఆర్మేనియా భారతదేశానికి నిజమైన స్నేహితుడిగా మారుతోంది.
అయితే అర్మేనియాలో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కొన్ని ఉన్నాయి. ఆర్మేనియా భాషకు ఒక ప్రత్యేకమైనటువంటి అక్షరమాల ఉంది. దీన్ని మటాస్ఫోఫ్ అంటారు. అంటే మస్టోస్ అనే వ్యక్తి నాలుగు వందల ఐదు ఏడీలో సృష్టించాడు. ఈ అక్షరాలు ఇతర భాషల్లో లేవు. ఇది అర్మేనియన్ జాతికి ప్రత్యేక గుర్తుగా ఉంది. ప్రపంచంలోనే మొట్టమొదటి విరాళ బంగారు నాణేలుగా చెప్పవచ్చు. ఆర్మేనియా ప్రపంచంలోనే మొట్టమొదటి దేశం. ఏడు వందల బీసీలో బంగారు నాణేలు తయారు చేసినటువంటి దేశం ఆర్మేనియా. అర్మేనియన్ డైస్కో జాగ్ ఇది ఒక ప్రాచీన నృత్య రూపం. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో ఈ సాంప్రదాయం కొనసాగుతోంది. అర్మేనియాలో గ్లోబల్ మొబైల్స్ రెండు వేల మధ్య అర్మేనియాలో ప్రపంచంలోనే మొట్టమొదటి దేశం ఫ్రీ వైఫై అందించిన దేశాల్లో ఒకటిగా నిలిచింది. మొదటి వ్యాక్సిన్ ఆర్మేనియా వైద్యులు వేసినటువంటి మొదటి పురాతనంలో కాలంలో వ్యాక్సినేషన్ పద్ధతులపై పరిశోధనలు చేశారు. ఆర్మేనియా సంగీతంలో వ్యాకిన్ అనే ప్రత్యేక పరికరం ఉంది. ఇది ప్రపంచంలోనే అరుదైన వాయిద్యంగా పరిగణించబడుతుంది. ఆర్మేనియా ఇరవై తొమ్మిది వేల చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో చిన్న దేశం, కానీ దాని చరిత్ర మరియు సంగీతం, అదేవిధంగా మతం మరియు ఆర్ట్స్ ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచింది. అర్మేనియన్ జాతి పంతొమ్మిది వందల పదహైదులో ఎదుర్కొన్న దుర్ఘటన ప్రపంచ చరిత్రలో ఒక దారుణ సంఘటనగా చెప్పవచ్చు. ఇది ఇప్పటికీ గుర్తుగా నిలిచింది. ఇవి అర్మేనియాలో కొన్ని అద్భుతమైన నిజాలుగా చెప్పవచ్చు. ఇక ఆర్మేనియా చాలా అద్భుతమైన దేశం. ఈ చిన్న దేశం ఎంత గొప్పదో, ఎంత సమృద్ధిగా ఉన్నదో ఇప్పుడు మనస్ఫూర్తిగా మనం తెలుసుకున్నాము. అయితే చరిత్ర, సంస్కృతి, భాష, ఆహారం, ప్రకృతి అందాలు, అలాగే సమకాలీన జీవితం, ఈ అన్ని అంశాలు కలిసి అర్మేనియాకు ప్రత్యేక దేశంగా నిలబెట్టాయి. ప్రపంచంలోని ప్రతి దేశం మనకు చాలా విషయాలు నేర్పిస్తుంది. ఆర్మేనియా మనకు స్ఫూర్తి ఇస్తుంది. తన ఒంటరితనాన్ని, తన తన గట్టితనాన్ని నిలబెట్టుకొని పలు అవరోధాలను అధిగమించి ఎదుర్కొన్నటువంటి దేశం ఎలా ఉండాలి అని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్.